రాష్ట్రంలో ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి, కానీ అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు ఎంత మేలు చేశామనేది ముఖ్యం. ఎన్ని పర్యాయాలు అధికారంలో ఉన్నాం అనే విషయం కంటే అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు ఉపయోగపడే పనులు ఎన్ని చేశాం అనేది ముఖ్యం. ఆంధ్రప్రదేశ్లో గడిచిన ఐదేళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి పాలన చూశాం. జాతీయ స్థాయిలో విడుదలయ్యే లెక్కల్ని ఎవరూ మార్చలేరు. ఎవరైనా సరే అవి ఒప్పుకొని తీరాల్సిందే. రాష్ట్రానికి తలసరి ఆదాయం అనేది చాలా ముఖ్యం. ఈ ఆదాయాన్ని బట్టే ప్రజలకు ఉపయోగపడే సంక్షేమ పథకాలను అమలు చేస్తుంది ప్రభుత్వం. రాష్ట్ర అభివృద్ధి ఈ తలసరి ఆదాయం మీదనే ఆధారపడి ఉంటుంది. ప్రజల జీవన ప్రమాణాలను పెంచడానికి, తమ రాష్ట్రాన్ని గొప్ప స్థాయికి తీసుకెళ్లడానికి ఈ తలసరి ఆదాయమే ఉపయోగపడుతుంది. ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డ తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు chandrababu naidu అధికారంలో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో తలసరి ఆదాయం జగన్మోహన్ రెడ్డి హయాంలో అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు భారీగా పెరిగింది. ఇది చెప్పింది ఎవరో కాదు, స్వయంగా ఆర్బీఐ. ఆర్బీఐ విడుదల చేసిన గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు దేశీయ ఆర్థిక వ్యవస్థ గణాంకాలు ఈ విషయాన్ని స్పష్టం చేసింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వెల్లడించిన ఈ డేటాని చూస్తే తెలిసిపోతుంది జగన్ హయాంలో మన రాష్ట్ర తలసరి ఆదాయం పెరిగిందని, అంటే అభివృద్ధి కూడా బాగా జరిగిందని. చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ జగన్ని విమర్శించే ముందు ఈ విషయం గురించి ఆలోచన చేయాలని వైసీపీ నాయకులు అంటున్నారు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తాజాగా విడుదల చేసిన హ్యాండ్ బుక్లో గత పది సంవత్సరాల్లో వివిధ రాష్ట్రాల్లో తలసరి ఆదాయం పెరుగుదల వివరాలు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు chandrababu naidu అధికారంలో ఉన్నప్పుడు కంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడే మన రాష్ట్ర తలసరి ఆదాయం పెరిగినట్లు అందులో ఉంది. ఎలాంటి రాజకీయ అనుభవం లేకుండా తొలిసారి అధికారంలోకి వచ్చిన జగన్ ఈ స్థాయిలో రాష్ట్ర తలసరి ఆదాయాన్ని పెంచడం అనేది చిన్న విషయం కాదని ప్రజలంటున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ సైతం గతంలో ఒక సందర్భంలో జగన్మోహన్ రెడ్డి మంచి గవర్నెన్స్ వల్లే రాష్ట్రానికి మంచి తలసరి ఆదాయం వస్తుందని వ్యాఖ్యానించారు. ప్రస్తుతం ఎనభై ఎనిమిది కోట్ల రాష్ట్ర తలసరి ఆదాయం చంద్రబాబు ఐదేళ్ల పాలనలో ఎంత పెరుగుతుందని మనం వేచి చూడాల్సిందే. కొత్తగా ఏర్పడిన రాష్ట్రమని తలసరి ఆదాయం తగ్గుతుందని ప్రజలు నమ్మించారు చంద్రబాబు అప్పట్లో. కానీ ఇప్పుడు జగన్ హయాంలో అది పెరగడం చంద్రబాబు కలలో కూడా ఊహించని పరిణామమని, జగన్కి ఈ విషయం పట్ల కేంద్రంలో గౌరవం పెరిగిందని కొందరు వైసీపీ నాయకులు అంటున్నారు.